పాప వినాశక గోవింద పాయి మురారి గోవింద శ్రీముద్రాంకిత గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. పాపాలను పోగొట్టేవాడు పాహి మురారే గోవింద. మురాసురుడని రాక్షసుని సంహరించినవాడు, శిష్టులను రక్షించి దుష్టులను శిక్షించేవాడు. శ్రీముద్రాంకిత గోవింద. శ్రీ అంటే లక్ష్మిని తన వక్షస్థలంపై ధరించినవాడు. శ్రీవత్సాంకిత గోవింద. త్రికోణాకారంలో తేనె రంగులో శ్రీవత్సం అనే పుట్టుమచ్చ తన కుడి వక్షస్థలం పైన ఉన్నవాడు. ధరణి నాయక గోవింద. భూనాయకుడు శ్రీనివాసుడు వరాహ రూపంలో భూమిని కాపాడినవాడు. దినకర తేజ గోవింద. సూర్యుని వలె మికిలి తేజస్సుతో ప్రకాశిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగించేవాడు. పద్మావతి ప్రియ గోవింద. ఎంతో ఇష్టపడి వలచి వలపించుకొని పద్మావతి దేవిని వివాహమాడిన ఆమె యందు ప్రేమానురాగాలు కలిగి ఉన్నవాడు. ప్రసన్నమూర్తి గోవింద. ఎప్పుడు చూచినా ఆ మూర్తి స్వరూపం ప్రశాంతంగా మందస్మిత వదనంతో ఉన్నట్లు కనిపించేవాడు. అభయహస్త ప్రదర్శన గోవింద. ఏ రకంగైనా ఎవ్వరి వల్లనైనా ఏదైనా భయాలు కలిగినప్పుడు ఆ తండ్రిని దేవదేవుని మనసారా స్మరించినట్లయితే అభయహస్తంతో ధైర్యాన్ని ప్రసాదించి తొలగింపజేసేవాడు. మత్స్యావతార గోవింద. స్వామి మత్స్యావతారంలో వేదాలను దొంగలించిన సోమకాసురుని చంపి వాటిని తిరిగి తెచ్చి బ్రహ్మకిచ్చినవాడు. శంఖచక్రధర గోవింద. పంచేంద్రియాలకు అధిపతి అయిన మనసుకు చిహ్నమైన అహంకార తత్వమును పంచేంద్రియాలకు అధిపతి అయిన మనసుకు చిహ్నమైన అహంకార తత్వమును సూచించే పంచజన్యమనే శంఖమును అహంకారాన్ని తొలగించి శుభదృష్టిని ప్రసాదించే సుదర్శనమనే చక్రాన్ని ధరించినవాడు. షర్జగంధధర గోవింద. ఆనందాన్ని కలిగించే బుద్ధితత్వాన్ని సూచించే కౌమోదిక అనే పేరు గల గదను ధరించినవాడు. విరాజతీర్థ గోవింద. విరోధి మర్దన గోవింద. ధర్మానికి విరుద్ధంగా నడుచుకునేవాడు, సజ్జనులను బాధించేవారు, సత్యలకు ఆటంకం కలిగించేవారుగా ఉన్నటువంటి విరోధాలను సంహరించేవాడు.
వానర సేవిత గోవింద
సత్యాన్వేషణలో రావణ సంహారంలో రామునికి అండగా మెండుగా సహాయ సహకారాలందించిన వానరులతో కొలవబడినవాడు. వారధి బంధన గోవింద. రావణుని చెరలో ఉన్న సీత కోసం లంకకు వెళ్ళడానికి వానర సహాయంతో వారధిని నిర్మించినవాడు. ఏడు కొండలవాడ గోవింద. ఏడు కొండలపైన అంజనాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి, శేషాద్రి, వెంకటాద్రి. సాలగ్రామధర గోవింద. శ్రీ మహావిష్ణు స్వరూపులైన సాలగ్రామ శిలారూపంలో ఏడుకొండలపైన శ్రీనివాసుడిగా కొలువై ఉన్నవాడు. సహస్రనామ గోవింద. సకల శుభాలను ప్రసాదించే దివ్యస్తవం సహస్రనామ పారాయణకు దివ్యమైనవాడు. లక్ష్మీ వల్లభ గోవింద. శ్రీ మహాలక్ష్మి భర్త శ్రీ మహావిష్ణువు. లక్ష్మి అంటే సంపద అని ధనం, ధాన్యం, సంతానం, విద్య, ధైర్యం, సౌభాగ్యం, జయం, మోక్షం మొదలైన రూపాలలో ఉన్న లక్ష్మికి భర్త అయిన శ్రీ మహావిష్ణువు భక్తులు కోరిన వరాలు అనుగ్రహించేవాడు. లక్ష్మణగ్రాజ గోవింద. స్వామి దశరథ మహారాజు భార్య సుమిత్ర గర్భంలో లక్ష్మణుడుగా ఆవిర్భవించినవాడు. ఈయన ఆదిశేషుని అవతారం. స్వామికి తమ్ముడు కాబట్టి లక్ష్మణుడికి అగ్రజనుడైనవాడు. కస్తూరి తిలక గోవింద, కాంచనాంబదర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద.
చూడు.
గరుడాద్రి పైభాగంలో శ్రీరామనారాయణుడు శ్రీనివాసుడిగా వెలిసినవాడు. ఏకస్వరూప గోవింద. దేవునికి వివిధ రూపాలు, వివిధ నామాలు, వివిధ రూపాలు, వివిధ నామాలు మన ఇష్టాన్ని బట్టి మనం ఏర్పరచుకునే ఎవరు ఏ పేరుతో పిలిచినా జ్ఞానజ్యోతి నుండి వెలువడే వెలుగు దేవుడు. ఏకస్వరూపమూర్తి సచ్చిదానంద స్వరూపుడు శ్రీరామకృష్ణ గోవింద. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు. లోక కళ్యాణార్థం యజ్ఞయాగాదులు నిర్వహించటం, స్వామి కథలు వినడం, స్వామి పూజలు చేయడం, నిరంతరం స్వామి నామజపం చేయడం, నిరంతరం స్వామి యొక్క సేవలో గడపడం, గడిపేవారి సేవను తన పేరుగా సార్థకం చేసుకున్నవాడు. శ్రీపురూప గోవింద. క్షీరసాగర మదనం చేసే సమయంలో అమృతం కోసం దేవదానవులు పోట్లాడుకోగా మోహిని అవతారాన్నెత్తి అమృతాన్ని దేవతలకు పంచిపెట్టినవాడు.
శివకేశవమూర్తి గోవింద. శివ అంటే శంకరుడు, కేశవ అంటే విష్ణువు. ఇరువురికి తేడా లేదు కాబట్టి శివకేశవమూర్తి అని పిలువబడినవాడు. బ్రహ్మాండ రూప గోవింద. పరమాణువు మొదలుకొని ప్రతి వస్తువులోనూ నిండి ఉన్నాడు. భక్తరక్షక గోవింద. భక్తితో ప్రార్థించే భక్తులను ఎల్లప్పుడూ ఎల్లవేళలా కాపాడేవాడు. నిత్య కళ్యాణ గోవింద. లోక కళ్యాణం కోసం స్వామి నిత్య కళ్యాణాలను స్వీకరిస్తూ భక్తులను అనుగ్రహించి అన్నిటా సకల శుభాలను కలిగించేవాడు. నీరజనాభ గోవింద. స్వామి నాభి నుండి తామర పువ్వు ఉద్భవించింది. అందు నుండి బ్రహ్మ ఉద్భవించి ఈ సృష్టి కార్యాన్ని జరుపుతున్నాడు. కనుకనే నీరజాభుడు, కమలనాభుడు, పద్మనాభుడు అని పిలువబడుతున్నాడు. హతిరామప్రియ గోవింద. హతీరామ్ భవాజీ అనే భక్తుడితో స్వామి పాచికలాడుతూ చాలా ఆనందంగా గడిపేవాడు. విపత్కర పరిస్థితులలో హతిరాంజిని కాపాడినందుకు హతిరాంజికి ప్రియ గోవిందుడయ్యాడు. హరి సర్వోత్తమ గోవింద. ఆధ్వర్యులు, మందబుద్ధులు, అల్పకాల జీవులు, దుర్భరులు తరించేలా హరినామస్మరణం, హరికథ శ్రవణం ద్వారా తరింపజేసేవాడు. జనార్దనమూర్తి గోవింద. కేశవ నామాలలో జనార్దన నామధేయంతో కొలువబడినవాడు. జగత్స్వరూప గోవింద. సృష్టిలోని ప్రతి ఒక్కరిలోనూ ఉండి భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలలోనూ ఉండి జగతికే సాక్షిగా నిలిచినవాడు. అభిషేక ప్రియ గోవింద. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పండ్లు, గంధం మొదలైన పరిమళ ద్రవ్యాలతో ప్రీతిగా అభిషేకం చేయించుకొని ప్రీతి పొందేవాడు. రత్నకిరీట గోవింద. నవరత్నాలతో తయారు చేసిన కిరీటాన్ని ప్రీతిగా ధరింపజేసేవాడు. రామానుజనుత గోవింద. విశిష్ట దైవతోద్ధారకుడు రామానుజుడు. ఈయన లక్ష్మణుని అంశాన్ని రామునికి అనుజుడని లక్ష్మణునిచే సేవింపబడినవాడు, పూజింపబడినవాడు, గౌరవింపబడినవాడని రామానుజనుతని పిలువబడినవాడు. స్వయం ప్రకాశ గోవింద.
స్వామి తనంత తానుగా నిత్యము ప్రకాశవంతమైన కాంతి వెలుగుల వలె ప్రకాశింపజేవాడు. ఆశ్రితపక్ష గోవింద, తనని నమ్మి తను ఆశ్రయించిన వారిని వారి పక్షాన ఉండి కాపాడేవాడు. నిత్య శుభప్రద గోవింద, ఎల్లప్పుడూ దేవుని స్మరించి కార్యక్రమాలు చేపడితే దేవుడు తోడుగా ఉండి విజయాలను, అన్ని రకాల శుభాలను ప్రసాదించేవాడు. నికలలోకేశ గోవింద, అన్ని లోకాలకు స్వామి తనంత తానుగా నిత్యము ప్రకాశవంతమైన కాంతి వెలుగుల వలె ప్రకాశించేవాడు. ఆశ్రితపక్ష గోవింద, తననే నమ్మి తను ఆశ్రయించిన వారిని వారి పక్షాన ఉండి కాపాడేవాడు. నిత్య శుభప్రద గోవింద, ఎల్లప్పుడూ దేవుని స్మరించి కార్యక్రమాలు చేపడితే దేవుడు తోడుగా ఉండి విజయాలను, అన్ని రకాల శుభాలను ప్రసాదించేవాడు. నికలలోకేశ గోవింద, అన్ని లోకాలకు సర్వాంతర్యామైనవాడు. ఆనందరూప గోవింద, శ్రీనివాసుడు నిత్యము మందస్మిత సుందర వదనారవిందంతో నవ్వు రాజిల్లేడు మొహంతో కనిపించేవాడు. ఆద్యంతరహిత గోవింద, ఆది అంటే మొదలు, అంతం అంటే చివర. అలా మొదలు చివర అని కాకుండా సర్వకాల సర్వ వ్యవస్థలోనూ ఉండేవాడు. ఇహ పరదాయక గోవింద, ఇహ అంటే భూలోకం, పర అంటే దేవలోకం. ఈ రెండు లోకాలకు అధినాయకుడైన వాడు. ఇబరాజరక్షక గోవింద, ఇబం అంటే మదపూటెనుగు, ఆ గజరాజును ఆపద నుండి రక్షించినవాడు. పరమదయాలు గోవింద, సృష్టిలోని అన్ని జీవరాశులపై మికిలి దయ కలిగినవాడు. పద్మనాభ హరి గోవింద, నాభి అంటే బొడ్డు, పద్మాని నాభియందు కలిగినవాడు. తిరుమలవాస గోవింద, తిరుమల క్షేత్రంలో శ్రీనివాసుడనే పేరుతో కొలువై ఉన్నవాడు. తులసి వనమాల గోవింద, తులసి దళాలచే అల్లబడిన దండల అలంకరణపై మహాప్రీతి కలిగినవాడు. శేషాద్రి నిలయ గోవింద, శేషాద్రి అనే ఏడుకొండపై అర్చమూర్తిగా నిలిచియున్నవాడు. శేషశాయన గోవింద, ఆదిశేషునిపైన పవలించినవాడు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
విన్నారు కదండి ఆ తండ్రి లీలలు, ఆ తండ్రి మహిమలు, ఆ వెంకట గోవింద నామాల యొక్క అర్థం పరమార్థం తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ తండ్రి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి.
దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సనాతన ధర్మాన్ని కాపాడదాం. మీ ఇంట్లో పిల్లలుంటే గోవిందనామాలు నేర్పించండి.